వర్మ గారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి 99 వీక్షకులకి గుడ్ ఈవినింగ్ అండి. చెప్పండి వర్మ గారు.
ఓకే, స్టీల్ ప్లాంట్ను పవన్ కళ్యాణ్ గారు పరిరక్షించడానికి నడుం బిగించారా? నిన్న కార్మికులతోటి వీళ్ళతోటి ఏదో మాట్లాడారట. అంశం అన్నదో క్లారిటీ రావాల్సి ఉన్నది, అది మీకు కూడా తెలుసు ఆ సెంటిమెంట్ ఎలాంటిది. నందిగామ సురేష్ గారు ఎలా వచ్చారు, మళ్ళీ అలా అరెస్ట్ చేశారు. మరి లోకేష్ గారు రెడ్ బుక్ అమలు చేస్తున్నారా, లేకపోతే కళ్యాణ్ గారు కూడా ఏమైనా రెడ్ బుక్ పెట్టారా? ఎందుకంటే ఇంతకుముందు కూడా చాలాసార్లు రోజా గారిని అవనివ్వండి, కొడాలి నాని గారిని అవనివ్వండి, లేకపోతే ఆ పేరు నాని గారిని అవనివ్వండి, వీళ్ళందరినీ చాలా సీరియస్గా కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. మీరైతే విపరీతంగా ట్రోల్ చేసేవారు ఆవిడని, డైమండ్ రాణి అని, ఆ రాణి అని, ఈ రాణి అని.
మేము ట్రోల్ చేయడం కన్నా ఆవిడే ఎక్కువ మమ్మల్ని ట్రోల్ చేసిందిలేండి. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం మీద మాట్లాడి వాళ్ళంతా ఏ రకంగా దెబ్బతిన్నారో, ప్రజలందరూ ఏ రకంగా చీకొట్టారో చూసాము. ఇంకొకటి ఏంటంటే స్టీల్ ప్లాంట్ విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు నడుం బిగించడం కాదండి, ఎప్పుడో నడుం బిగించారు. అది ప్రైవేటీకరణ ఆగకూడదు అని చెప్పి అప్పుడు అధికారంలో లేకపోయినప్పటికీ పోయినసారి ఒక దీక్ష చేసి అక్కడ నుంచి ఢిల్లీ వెళ్ళి అక్కడ ఆ పెద్దలతో మాట్లాడి ఇది మా ఆత్మగౌరవానికి సంబంధించింది, కొంచెం ఆపాలని చెప్పి రిక్వెస్ట్ చేసి అందరు పెద్దలను కలిశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా స్టీల్ ప్లాంట్ విషయంలో అది ముందుకు జరిగినప్పుడల్లా కేంద్ర పెద్దలతో మాట్లాడుతున్నారు, గనులు కేటాయించమని అడుగుతున్నారు. నష్టాల్లో ఉన్న స్టీల్ ప్లాంట్ కి ఒక 500 కోట్లు కూడా కేటాయించినట్టు ఈ మధ్య కేంద్ర మంత్రి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఈ నిన్న కార్మిక సంఘాలు కూడా వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు పిలిచినప్పుడు అప్పుడు ఎప్పుడైతే దీక్ష చేశారో అప్పుడు ఢిల్లీ వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం రండి, నేను వెళ్ళి చెప్పాను, మీరందరూ ఉద్యోగ సంఘాల వాళ్ళ నాయకులందరూ వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే అదే అక్కడతో ఆగిపోయిద్ది, కంప్లీట్ గా మనం పోరాటం చేయడానికి ఒక ఆస్కారం ఉంటది రండి అంటే, అప్పుడు కొంతమంది వైసీపీకి అనుకూలంగా పనిచేసే ఉద్యోగ సంఘాల నేతలు కొంతమంది దాన్ని విచ్ఛిన్నం చేశారు. కొంతమంది ఏమో వస్తామని, కొంతమంది రామని, వాళ్ళలో వాళ్ళు ఒక ప్లాట్ఫామ్ మీదకి రాకుండా ఒక రిప్రజెంటేషన్ తయారు చేయకుండా మళ్ళీ వాళ్ళలో వాళ్ళకి యూనిటీ లేక చిలవలు పలవలుగా దాన్ని చేసేసారు. ఈయన వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళే అభ్యర్థిస్తే కుదరదండి. అక్కడ పనిచేసే ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో దాదాపు 10,000 మంది డైరెక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఇండైరెక్ట్ ఎంప్లాయీస్ 14,000 మంది ఉన్నారు. ఇన్ని వేల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని ఎవరు ఇవ్వాలండి రిప్రజెంటేషన్? ఎవరైతే అక్కడ ఉద్యోగం చేస్తున్నారో, ఎవరు ఎఫెక్ట్ అవబోతున్నారో, ఎవరు స్థలాలు ఇచ్చారో, ఎవరు భూములు ఇచ్చారో వాళ్ళకు సంబంధించిన ఒక రిప్రజెంటేషన్ తీసుకొస్తే దానికి కొంచెం అర్థం ఉంటది. పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రతినిధిగా వెళ్ళి మాట్లాడితే దానికి బలం రాదు.
ఓకే
ఆయన వెనక కొంత బలం ఉండాలి కదా. వాళ్ళు అప్పుడు ఆ రోజు రాకుండా వీగిపోయేలా చేశారు. అయినప్పటికీ అప్పుడున్న కేంద్ర పెద్దలతో మాట్లాడి స్టీల్ ప్లాంట్ విషయంలో స్టిల్ ఈ రోజు కూడా అదే స్టాండ్ మీద ఉంది కూటమి ప్రభుత్వం.
ఓకే
ఎట్టి పరిస్థితిలోనూ ప్రైవేటీకరణ జరగనివ్వరు, అది జరగడం అనేది జరగదు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు.
ఓకే. ఏంటి నందిగం సురేష్ గారు మళ్ళీ అరెస్టు, కక్షపూరితం అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు నందిగం సురేష్ గారి మీద ఒక చాలా కేసులు ఉన్నాయి. ఇందాక మా సోదరుడు టీడీపీ సోదరుడు ప్రస్తావించినాడు నరసింహ గారు, చాలా కేసులు ఉన్నాయి. అయ్యి వాళ్ళ అధికార దర్పంతో వాళ్ళని ప్రలోభ పెట్టుకొని వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి డైరెక్ట్ గా నందిగం సురేష్ గారు ఒక ఎస్ఐ మీద స్టేషన్కి వెళ్ళి కాలర్ పట్టుకొని కొట్టిన పరిస్థితి కూడా చూసాం మనం గతంలో. సో ఇట్లా ఈ రకంగా పోలీసు అధికారుల్ని, పోలీసు వ్యవస్థని బెదిరింపులకు గురి చేసి ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను ఎంపీని అని ఆయన అధికార దర్పాన్ని ఉపయోగించి పోలీసు వ్యవస్థను కూడా కంట్రోల్లో పెట్టిన పరిస్థితి.
ఓకే
ఆయన అరెస్ట్ చేయడానికి ఎవరు ముందుకు రాలే ఆ రోజు.
సరే, ఆయనతో కాదండి, ఆయనతో సరిపెడుతున్నారా, ఇంకెవరైనా ఉన్నారా మీ లిస్టులోని?
ఈ రోజు ప్రభుత్వం మారింది, చట్టం తన ఖచ్చితంగా ఎవరి మీద కేసులు ఉన్నాయో వాళ్ళ మీద అందరూ వస్తారండి.
ఓకే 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 భారతి గారు, శివపార్వతి గారు, మళ్ళీ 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 మీకు ఇష్టమైన రోజా గారు ఫైర్ అవుతున్నారు, కంటిన్యూగా వీడియోలు రిలీజ్ చేస్తున్నారు, డైరెక్ట్గా అటాక్లు ఇస్తున్నారు.
అవినీతి కేసులు ఉన్న ప్రతి ఒక్కళ్ళు బయటకు వస్తారు. ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇది కక్ష సాధింపు తాలింపు అంటే కుదరదు.
వినండి ఆ వాయిస్ ఒకసారి ప్లీజ్.
నిజంగా అదే చంద్రబాబు నాయుడు ఎక్కడైతే నివసిస్తున్నాడో విజయవాడలో, లోకేష్ నియోజకవర్గంలో ఒకే రోజులో 24 గంటల్లో ముగ్గురు మైనర్ బాలికల మీద అఘాయిత్యం జరిగిందంటే ఇంతకన్నా సిగ్గుచేటు ఏమైనా ఉందా?
ఆమె అటాక్లు ఇచ్చిన
పరిపాలించేదానికి చంద్రబాబు నాయుడికి కానీ, హోంమంత్రికి కానీ, లోకేష్కి కానీ అసలు అర్హత ఉందా నేను అడుగుతున్నాను. అసలు హోంమంత్రి గారైతే ఆమె పక్క నియోజకవర్గం యలమంచల్ నియోజకవర్గం రాంబిల్లిలో ఒక కుటుంబం, ఒక నేరస్తుడు తమ బిడ్డని బెదిరిస్తున్నాడు, కాపాడండి అని అడిగినా కూడా పట్టించుకోలేదు.
నేను రెస్పాండ్ అవ్వచ్చండి, ఇంకా
ఆ
ఒక
ఆమె సోది
నేరస్తుడు
నిమిషం, ఇస్తారా?
ఏముంది
జైల్లో నుంచి బెయిల్ తీసుకొని వచ్చి ఆ అమ్మాయిని చంపేసినా కూడా దిక్కులేని పరిస్థితి.
ఆమె రెగ్యులర్ చెప్పే సోది నేను చెప్తాను. ఆవిడకంతా అసలు క్వశ్చన్ చేసే నైతిక అర్హత లేదు.
ఇంకెందుకు హోంమంత్రి?
ఒక రేపేగా రాద్ధాంతం చేస్తారని
హోంమంత్రి ఒక ఆడపిల్ల, ఖచ్చితంగా ఆడవాళ్ళ
సరే సరే, ఒక నిమిషం వినండి వినండి.
నరసింహారావు గారు.
గురించి తెలుసుకొని ఆడవాళ్ళకి న్యాయం చేస్తుందన్న నమ్మకంలో ఈరోజు ఏ విధంగా మట్టేశారో మనం చూస్తున్నాం. ఈరోజు కూడా మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు పుంగనూరుకి 9వ తేదీ వస్తున్నారు అని తెలియగానే ఎక్కడ తమ ప్రభుత్వ అసమర్థన పరిపాలన బయటకు వస్తుందో, రాష్ట్రంలో జరుగుతున్న అన్ని విషయాల గురించి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రస్తావిస్తే తమ పరువు పోతుందన్న భయంతో ఈరోజు ప్రభుత్వం హోంమంత్రి పరుగులు తీస్తున్నారు పుంగనూరుకి. మరి ఎందుకు నీ పక్క నియోజకవర్గంలో నువ్వు వెళ్ళలేదు? ముచ్చుమర్రికి ఎందుకు వెళ్ళలేదు? గుడ్లవల్లేరుకి ఎందుకు వెళ్ళలేదు? అలాగే లోకేష్ గారి నియోజకవర్గానికి ఎందుకు వెళ్ళలేదు? బాధ్యత లేదా హోంమంత్రికి? బాధ్యత లేదా ముఖ్యమంత్రికి? బాధ్యత లేదా డిప్యూటీ ముఖ్యమంత్రికి? ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపుతో ఆయన తీసుకొచ్చిన దిశ యాప్ని, దిశ పోలీస్ స్టేషన్ని, అలాగే మహిళా పోలీసుల్ని నిర్వీర్యం చేయటం కాదు, వాటిని బలోపేతం చేసి మహిళల్ని రక్షించే బాధ్యత తీసుకోండి. ఎందుకంటే ఇంతవరకు ఒక్క క్యాబినెట్లో కూడా మీరు మహిళా భద్రత కోసం చర్చించలేదు, మహిళా భద్రత కోసం ఒక్క జీవో తీసుకురాలేదు, మహిళా భద్రత కోసం ఒక్క వ్యవస్థను కూడా తీసుకురాలేదు. కనీసం ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకొని మిమ్మల్ని కన్నది కూడా ఒక ఆడదే తల్లి. అలాంటి వాళ్ళే ఈ రాష్ట్రంలో ఆడపిల్లలు అన్న విషయాన్ని గుర్తించి వాళ్ళని రక్షించే విధంగా మరి దిశ యాప్ని, దిశ పోలీస్ స్టేషన్ని, అలాగే స్పెషల్ కోర్ట్స్ని, మహిళా పోలీసుల్ని బలోపేతం చేయండి. అండ్ ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తుంది, పుంగనూరులో 7 ఏళ్ల ఆ పసిబాలికని చంపిన వాళ్ళని.
ఓకే రైట్. శివపార్వతి గారు రెస్పాండ్ అవ్వండి, ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకోండి, బుద్ధి తెచ్చుకోండి అని చెప్తున్నారు.
ఈవిడ అసలు నేను రోజా గారికి అసలు ఈ మహిళల మీద దాడుల గురించి మాట్లాడే నైతిక హక్కు ఏముంది? ఒక రేపే కదా రాద్ధాంతం చేస్తారన్న పెద్ద మనిషి ఈవిడ. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఇట్లా జరుగుతున్నాయి, మహిళల మీద దాడులు జరుగుతున్నాయి, ఏంటి రెస్పాండ్ అవరంటే ఏంటి ఒక రేపేగా జరిగింది, దీనికి ఏంది ఇంత రాద్ధాంతం చేస్తారని మాట్లాడిన ఆవిడ. అంతకుముందు మహిళా హోంమంత్రి ఏమో ఆవిడ వనిత గారు వచ్చి తల్లిదండ్రుల పెంపకం సరిగా లేదు, అందుకే రేపులు జరుగుతున్నాయని చెప్పి సెలవు ఇచ్చిన ఘనత వాళ్ళది. వాళ్ళు ఇప్పుడు బాధ్యత లేదు అంటానికి కూర్చొని వాళ్ళలాగా తాడేపల్లి ప్యాలెస్ లో సెట్లు వేయించుకొని, సెక్రటేరియట్ లో సెట్లు వేయించుకొని నిద్రపోతా పరిపాలన చేయట్లేదు ఇక్కడ ఎవరు. అందరూ ప్రజల్లో ఉంటున్నారు, సమస్య వస్తే స్పందిస్తున్నారు, వెళ్తున్నారు. వీళ్ళ క్వశ్చన్ చేయాల్సింది ఏంటంటే రేపు జరిగిన నిందితులు ఎవరైతే దాడి జరిగిందో వాళ్ళ మీద ప్రాపర్ యాక్షన్ తీసుకోకుండా ఏమీ చేయకుండా చేతులు కట్టుకొని కూర్చొని కాలయాపన చేస్తుంటే రోజా గారు మాట్లాడితే మేము దాన్ని సపోర్ట్ చేస్తాం. ఏ ఇన్సిడెంట్ జరిగినా ఆగమేఘాల మీద పోలీస్ వ్యవస్థ స్పందిస్తుంది. నిన్న జరిగిన ఇన్సిడెంట్ కూడా డైరెక్ట్ గా మహిళా హోంమంత్రి వెళ్ళి అక్కడ సార్ట్ అవుట్ చేసింది. నేను స్వయంగా ఆమెతో ఫోన్ లో మాట్లాడా, ఇది రిజాల్వ్ అయిపోయిందమ్మా, ఇది ఇలా ఇలా విషయం అని కూడా ఆవిడ చెప్పడం జరిగింది. ఇంత ఈ రకంగా ఈ స్థాయిలో మంత్రులు, ఎమ్మెల్యేలు, పోలీసు వ్యవస్థ అందరూ ఈ రకంగా స్పందిస్తుంటే కూతవేట్లో ఉన్న తాడేపల్లి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర జరిగిన అఘాయిత్యాలు ఏంటంటే ఏం చేశారు వీళ్ళు? నేరస్తులను పట్టుకున్నారా? కనీసం విచారణ చేశారా? ఒక అబ్బాయిని తగలబెట్టేస్తుంటే 15 ఏళ్ల పిల్లోడిని తగలబెట్టేస్తే అతను రెడ్డి అనే ట్యాగ్ ఉండబట్టి అతనికి వెంటనే బెయిల్ ఇచ్చి బయట తిప్పారు వీళ్ళు. ఇలాంటి వాళ్ళ మాట్లాడతారు ఈ రోజు, వీళ్ళ మాట్లాడతారు పని ప్రభుత్వం ఎలా పని చేయాలి, ఎలా పని చేయకూడదు అని వీళ్ళు వచ్చి ఈ రోజు నీతి కథలు చెప్తారు. అసలు వీళ్ళకి నైతిక హక్కు ఉందా, అర్హత ఉందా అని నేను అడుగుతున్నాను. ఈ రోజు పని చేయకపోతే క్వశ్చన్ చేయండి, నిలబట్టండి, కాలర్ పట్టుకొని అడగండి, మేము ఒప్పుకుంటాం. పని చేస్తున్నా కూడా ఇంకా అసమర్థత, ఏం చేయట్లేదు. వచ్చి ఎన్ని నెలలు అవుతుందండి?
ఓకే okay
వచ్చి 10-100 రోజులు అవుతుంది. 100 రోజులు ఎన్ని చేశాము?
ఓకే
ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చారు?
right okay okay okay
ఎన్ని పనులు చేశారు? 13,300 గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి 4,000 కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయి ఇప్పుడు.
okay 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 Shivabharathi గారు ఒక్క నిమిషం, శివభారతి గారు ఒక్క నిమిషం.
immediate గా ఓవరాల్ పనులు కూడా మొదలయ్యాయి. ఈ రకంగా ఈ స్థాయిలో పనులు ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంటే ఇంకా భద్రత అది. ఇప్పుడు దిశ పోలీస్ స్టేషన్ ఎవరు తీసేశారు?
ఓకే
దిశ యాప్ ఎవరు తీసేశారు? ఎవరు తీయలా, ఏమీ తీయలేదు. వీళ్ళు ఊరికి అసత్య ప్రచారం చేస్తే అవ్వదు.
ఓకే కృష్ణాంజనేయులు గారు,
ప్రజల్ని మభ్య పెట్టద్దు దయచేసి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇప్పటికైనా నిజాలు మాట్లాడటం నేర్చుకోండి, అబద్ధాలు
ఓకే ఓకే కృష్ణాంజనేయులు గారు.
ఏం శివపార్వతి గారు పాపం వదిలిపెట్టండి వాళ్ళని, పాపం వాళ్ళు
చెప్పకండి.
వర్మ గారు
ఓడిపోయారు, వదిలిపెట్టండి పాపం.
ఒక్క మాట చెప్పచ్చా?
కొట్టిందే కొడుతున్నారు, చావు ఆల్రెడీ
వర్మ గారు ఒక మాట చెప్పచ్చా?
ఓకే కృష్ణాంజనేయులు గారు
మాట్లాడండి, నరసింహప్రసాద్ గారు మాట్లాడతారు.
వర్మ గారు ఒక మాటే సార్, ఏం లేదు సార్, మీకు వీలైతే సార్ పక్కన ఫ్రేమ్లో ఆమె రికార్డెడ్ కాకుండా వీలైతే మాతో పాటు ఒకరోజు డిబేట్లో కూర్చోబెట్టండి సార్.
చెప్పండి.
ఆమె కొంచెం ఖాళీగా ఉన్నట్టుంది రోజా గారు. ఆమె రాష్ట్రంలో ఏం జరుగుతుందో మేము చెప్తాం సార్. ఎక్కడో కూర్చొని పాపం ఆమె ఏదో జరిగిపోతున్నట్టు. కాకపోతే ఇక్కడ ఆమె ఒకటి అప్రిషియేట్ చేయాలి సార్. ఇట్లా ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎంత తొందరగా స్పందించాలా అనేది ఇప్పుడు గుర్తించింది ఆమె. ఇంతకుముందు శివపార్వతి గారు అన్నట్టు గతంలో ఆమె మహిళల పట్ల మహిళగా ఉండి ఎన్నో అనుచితమైన వ్యాఖ్యలు చేసింది మేడం చెప్పినట్టు.
ఓకే ఓకే మాట్లాడదాం.
అందుకే
కృష్ణాంజనేయులు గారు మాట్లాడిన తర్వాత మీ టర్న్ వస్తుంది, మీరు చెప్తారు. కానీ
వీలైతే ఈసారి డిబేట్లో ఆమెను కూర్చోబెట్టండి సార్ డైరెక్ట్గా. ఈ రాష్ట్ర ప్రజలు ఆమెకు బాగా జవాబు చెప్తారు.
ఆవిడ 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 రీసెంట్గా అఫీషియల్ స్పోక్స్ పర్సన్ కింద అనౌన్స్ చేశారండి, వస్తారు, ఆవిడే వస్తారు.
అందుకే మీకు అవకాశం ఉంది ఇప్పుడు. మీరు అడిగితే రావాల్సిన బాధ్యత కూడా ఉంది వాళ్ళకి.
తప్పకుండా తప్పకుండా కూర్చోబెడదాం, మీ కోరిక నెరవేర్చే ప్రయత్నం అయితే చేద్దాం.
కూర్చోబెట్టండి. చాలా అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు ఆమె అక్కడ మాట్లాడుతూ ఉందంటే ఆమె
ఓకే కాదండి, ఆవిడ ఇది చేశారు అది చేశారు అరెస్టులు అంటున్నారు. ఆవిడ ధీమాగా ఉన్నారు, హ్యాపీగా వీడియోలు పెడుతున్నారు, ప్రశ్నిస్తున్నారు.
అవన్నీ మేకపోతు గాంభీర్యాలు సార్, అవన్నీ మేకపోతు గాంభీర్యాలు. ఇప్పుడు నుంచి లైమ్ లైట్ లో ఉంటే ఏదో మమ్మల్ని అన్యాయంగా ఏదో చేశారని రేపు గగ్గోలు పెట్టచ్చు.
ఓకే ఓకే కృష్ణాంజనేయులు గారు
అందుకని ఇప్పుడు ముందు రోజు రోజుకి ప్రిపేర్ అవుతాం.
వర్మ గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం.
నమస్తే. సార్, ఏంటి నందిగం సురేష్ గారిని మళ్ళీ అరెస్టు?
ఇప్పుడు అది చెప్తూ ఇప్పుడు నరసింహప్రసాద్ గారు ఆయన ఉత్సాహపడుతున్నారు కదా రోజా గారితో డిబేట్ చేయడానికి. ఆవిడ రోజా మాజీ మంత్రి, మీ హోంమంత్రి కూడా వస్తా అన్నారు అనుకోండి డిబేట్కి, ఆవిడ కూడా
అవును అవును,
ఆవిడ వస్తుంది.
వస్తారు. మీ ప్యానెల్లో సరిగ్గా మీరు ఫిక్స్ చేసుకోండి, మీతో డిబేట్కి రాదు కదా.
అంటే మేము ఖాళీగా ఉన్నాం కదా సార్, మేము ఖాళీగా ఉన్నాం కదా,
మీరు ఖాళీగా ఉన్నారు,
మీరు ఖాళీగా ఉంటే
అధికారం
ఆవిడ
మాత్రం ఎవరి స్థాయి ఆడదు
పోగొట్టుకొని.
ఖాళీ కాలేదు. మీ
వాళ్ళకంటే
కదా సార్.
ఏమండి, ప్రతిదానికి
హోంమంత్రి గారికి వాళ్ళకి 1.25 లక్ష పనులు ఉన్నాయి. ప్రభుత్వంలో ప్రజల కోసం చేయాల్సినట్టు 1.25 లక్ష పనులు ఉన్నాయి.
అలాగే ఇప్పుడు
ఆమె ఖాళీగా ఉంది,
ప్రతిదానికి ఒక స్టేటస్
స్థాయిలు
మేము ఖాళీగా ఉన్నాం
ఉంటుందండి.
చూసుకొని కూడా మాట్లాడే వ్యవహారం ఉంటుందండి.
కదా, అందుకని అడిగా నేను, అందుకని అడిగా.
ఇప్పుడు మధ్యలో వర్మ గారు నన్ను మధ్యలో మాట్లాడొద్దన్నారు కాబట్టి నేను ఆ
సార్ ఇప్పుడు ఆవిడ వైసీపీ అధికార
సరే సరే
టాపిక్ ఇంటరప్ట్
ప్రతినిధి,
ఓకే ఓకే
చేయలేదు.
ప్యానెల్లో అధికార
అందుకనే
ఇప్పుడు ఒక
ప్రతినిధిని
మీరు
మాజీ మంత్రి
కూర్చుంటారు.
ఆవిడ
ఆవిడ, మీ హోంమంత్రి గారు
దానికి రమ్మన్నారు.
లేవనెత్తినటువంటి
వస్తారంటే మా మాజీ మంత్రి గారిని కూడా రమ్మంటాం.
ఆవిడ మంత్రి అయితే మంత్రులే కూర్చోబెట్టాలి, ఎమ్మెల్యేలు అయితే ఎమ్మెల్యేలే
గతంలో మంత్రి అయితే ఇప్పుడు లేదు కదా.
ఒక్కటే ఒకటండి
కూర్చోబెట్టాలంటే కష్టం కదా.
ఒక మాజీ మంత్రితోటి
రమేష్ గారు, ఒక మాట.
ఓకే రమేష్ ఒక నిమిషం అండి, ఆయన మాట్లాడనివ్వండి.
నేను
కాదు సార్, వర్మ గారు మీరు మధ్యలో ఇంటరప్ట్ చేయొద్దన్నారు కాబట్టి నేను ప్రసాద్ గారు మాట్లాడినా జనసేన
సరే సరే ఓకే, మీ టర్న్ వస్తుంది కదా. సరేలేండి, కృష్ణాంజనేయులు గారు అడుగుతున్నారు కదా, ఆయన మాట్లాడనివ్వండి.
అనేది నరసింహప్రసాద్ గారిని స్థాయి గురించి కాదండి, ఆవిడ లేవనెత్తినటువంటి ప్రశ్నలకి మీరు అధికార ప్రతినిధిగా కాదండి, పార్టీ అధికార ప్రతినిధిగా కాదు సమాధానాలు కావాల్సింది. ఈ రాష్ట్ర హోంమంత్రిగా వాడు చెప్పాలి సమాధానం, అప్పుడు ఆవిడ కూడా వస్తుంది.
ఒక పౌరుడిగా అడుగుతాం సార్, ఆమెని చాలా
మీరు కావాలంటే మీ హోంమంత్రిని
ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు
అడగాల్సినట్టు ఉన్నాయి.
ఒప్పించండి,
కదా, ఇంకేం చెప్తారు?
ఈ రాష్ట్ర పౌరుడిగానే నేను చాలా అడగాల్సినట్టు ఉన్నాయి ఆమెని.
మీరు అడగండి, డిబేట్లు అడగండి. మీరు
ఒక
ఆవిడ
డిబేట్లు అడిగితే
పౌరుడిగానే అడగాల్సినట్టు
హోంమంత్రిగా
మీ పార్టీ అధికార
చాలా ఉన్నాయి.
ప్రెస్ మీట్ లో ప్రస్తావించారు కదండి విషయాలన్నీ.
ప్రతినిధిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి చెప్తాడు.
ఒక పౌరుడిగా
అది మాకు
ఏమండి, జనసేన
అడగాల్సినట్టు చాలా ఉన్నాయి.
మీ హోంమంత్రి గారిని మీరు ఒప్పించండి, మా
అధికార ప్రతినిధి అడుగుతాడు, తెలుగుదేశం అధికార ప్రతినిధి
హోంమంత్రి
రోజా గారిని మీరు ఒప్పించాలి.
అడుగుతాడు, వైసీపీ అధికార ప్రతినిధి చెప్తాడు.
స్పందించకపోతే మీరు మాట్లాడాలి.
మా హోంమంత్రి చాలా చక్కగా
ఓకే ఓకే
ఏమండి, హోంమంత్రి స్పందించకపోతే
పనిచేస్తున్నారు.
సరే,
మీరు మాట్లాడాలి
ఆమె ఎక్కడ సమస్య ఉంటే
అవును, ఖాళీగా
ఆవిడ
హోంమంత్రి గారు
ఎవరు
అక్కడ
గురించి.
ముఖ్యమంత్రి గారిని
ఎవరన్నారండి?
క్లియర్ గా
పట్టుకుని ఇష్టం
ఆమె
చెప్పింది కదా.
వచ్చినట్టు మాట్లాడుతున్నారు హోంమంత్రి గారు.
డ్యూటీస్ ఆమె చేస్తున్నారు.
ఓకే
ఈ రోజు ప్రజలందరూ నన్ను
అవును, కాదని ఎవరన్నారు?
సరే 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 సరే, ఏంది టాపిక్ డైవర్ట్ అవుతుంది.
చూస్తున్నారు. నిన్న కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు మాజీ ప్రజెంట్ హోంమంత్రి గారు.
ఆయన మాట్లాడినివ్వండి, ఆయన మాట్లాడినివ్వండి. నరసింహప్రసాద్ గారు మీరు రిప్లై ఇద్దరు కానీ ఒక్క నిమిషం ఆయన మాట్లాడినివ్వండి. ముగ్గురు మాట్లాడితే ఎవరికి అర్థం కాదు.
అందుకనే శివపార్వతి గారు, హోంమంత్రి బాగా పనిచేస్తున్నారు, ఈ ప్రభుత్వం బాగా స్పందిస్తుంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి పుంగనూరు పర్యటన వాయిదా వేసుకున్నాడు. ఎందుకని కనీసం రెస్పాండ్ అయ్యారు కదా మీరు, ఏదో ఒక విధంగా రెస్పాండ్ అయ్యారు కదా. ఇక్కడ ఒకటి ఏంటంటే వాళ్ళ గవర్నమెంట్లు ఏం రెస్పాండ్ కాలేదు కాబట్టి వాళ్ళకి 151 నుంచి మధ్యలో 5 పోయి 11 మిగిలినాయి.
ఆయన పర్యటన రద్దు చేసుకుంటే ఏముందండి, ఆయన పర్యటన చేశారు.
అందుకని వాళ్ళదేం కాదు, మీరు రెస్పాండ్ అవుతున్న తీరు బాగుంది, మంచిది, ఇంతే ముందుకెళ్ళండి. వాళ్ళు ప్రశ్నిస్తారండి, వాళ్ళు గతంలో చేయలేదు కాబట్టి ప్రశ్నించకుండా ఉంటారు, ప్రతిపక్షంగా వాళ్ళ పనే అది, ప్రశ్నిస్తారు. ఇక్కడ ఒకటి ఏంటంటే నందిగం సురేష్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ఎందుకు అరెస్ట్ చేశారు, గతంలో ఎందుకు అరెస్ట్ చేశారు, దొరికాడు కాబట్టి అరెస్ట్ చేశారు, మిగతా వాళ్ళు దొరకలేదు. ఇప్పుడు మళ్ళీ ఎందుకు అరెస్ట్ చేశారంటే ఇంకా కేసులు ఉన్నాయి, ఇంకా మళ్ళీ మళ్ళీ కూడా అరెస్ట్ చేస్తారు. నేనేమంటానంటే మిగతా వాళ్ళకి నందిగం సురేష్కు ఉన్నటువంటి డిఫరెన్స్ విషయంలో నేను చెప్తాను. నందిగం సురేష్ అనేటువంటి ఒక నా అభిప్రాయం కాదండి ఇది, నా అభిప్రాయం కానంటే ఎవరైనా అపార్థం చేసుకునేటవాడు. ఒక రౌడీ ఎంపీ లాగా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి అసైన్మెంట్లకి, సజ్జల రామకృష్ణారెడ్డి అసైన్మెంట్లకి, వీళ్ళందరికీ ఎవరిని ఎవరితో తిట్టాలి తిట్టించాలి అనేటువంటి తిట్లు తిట్టే వాళ్ళు ఉన్నారు. అది గతంలో మనం చాలా మంది చర్చించుకున్నాం. మంత్రులుగా ఉండేటువంటి వాళ్ళందరినీ పవన్ కళ్యాణ్ తిట్టడానికి కొంతమంది మంత్రులు ఉన్నారు, చంద్రబాబు నాయుడిని లోకేష్ తిట్టడానికి కొంతమంది మంత్రులు, ఇలాగ మంత్రులు. ఇతను నందిగం సురేష్ పని ఏంటంటే రౌడీజం చేయటం. రౌడీజం చేయటము ఎవడు ఏ తెలుగుదేశం ఆఫీస్ మీద దాడికి పంపించాలా, మనోడు ఉంటాడు కదా నందిగం సురేష్, వాళ్ళోళ్ళు ఉండారు కదా, ఎలాంటి దాడి చేస్తారండి. అదేవిధంగా ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి పోవాలి, అప్పుడు ఆ జోగి రమేష్ వాళ్ళు దొరికారు. అట్లా ఇలాంటి వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఉపయోగించాడు. అప్పుడు ఆ విధంగా రౌడీ పనులు చేశారు కాబట్టి ఒక ఎంపీగా ఉండి ఆయన అసైన్మెంట్ అది ఆ ప్రభుత్వంలో, కాబట్టి ఇప్పుడు దానికి ఖచ్చితంగా ఫేస్ చేయాలి కదా, వాటికి సంబంధించినటువంటి అంశాలన్నింటి ఫేస్ చేయాల్సింది. ఇప్పుడు మీరు ఏమంటారు, ఆయన ఒక్కడిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, మీరు ఇంకా వీళ్ళు ఎందుకు లేరు అని అంటే వాళ్ళ మీద ఆల్రెడీ ఈ విధంగా కేసులు కత్తి వేలాడుతుంది. ఆల్రెడీ రోజాకి సంబంధించినటువంటి విషయంలో, ఆడుదాం ఆంధ్రాకి సంబంధించినటువంటి విషయంలో ఆల్రెడీ దాని మీద డీజీపీ, ఏపీసీఐడి వాళ్ళకి సంబంధించినటువంటి దాని మీద ఫిర్యాదుల మీద 104 కోట్ల రూపాయల కుంభకోణానికి సంబంధించినటువంటి విషయంలో దాని మీద విజయవాడ పోలీస్ కమిషనర్ పంపటం, దానికి సంబంధించినటువంటి కేసులు వ్యవహారం అదంతా ఒక దానికి సంబంధించినటువంటి వివరాలు ఆధారాలు సేకరించిన తర్వాత ముందుకు వెళ్తారు. అయితే ఇక్కడ ఒక అంశాన్ని గమనించండి, ఈ ప్రభుత్వంలో ఏది తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు అనుకున్నది వేరు, జరుగుతున్నది వేరే. వీళ్ళు అనుకున్నది ఏంటి అని అంటే వాళ్ళ పార్టీ కానీ లేకపోతే వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు కానీ ఇంకేముంది, మనం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన నారా లోకేష్ చెప్పాడు, మన రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ మొత్తం ఇంక తిరిగేస్తాడు, ఎక్కడికక్కడ అరెస్టులు జరుగుతాయి, ఇప్పుడు కడ్డారి మీద నడిపించే వాళ్ళని కడ్డారి మీద, నిక్కర్ల మీద నడిపించే వాళ్ళని నిక్కర్ల మీద, ఇవన్నీ చేద్దామని అనుకున్నారు. వాళ్ళ ఉత్సాహం కూడా అంతే ఉంది. వాస్తవంగా అయితే అలాంటి ప్రయత్నం మొదలు పెట్టారు. కానీ మీరు గమనించండి, జగన్మోహన్ రెడ్డి చాలా పక్కా ప్రణాళికతో బీజేపీతో తనకున్నటువంటి సంబంధాలను ఉపయోగించుకొని వీళ్ళ స్పీడ్కి బ్రేక్లు వేశారు. వీళ్ళు చెప్తున్నారు కానీ ఇప్పుడు ఏదో మాకు రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ ఇంప్లిమెంట్ చేస్తున్నాను ఈ మధ్యకాలంలో నారా లోకేష్ కూడా మాట్లాడాడు. మాట్లాడటం వేరు, కానీ యాక్టివిటీ అనేది మీరు చూడండి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి అని ఒక ఇష్యూ రైజ్ చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడులు కానివ్వండి, వాళ్ళకి సంబంధించినటువంటి కేసుల వ్యవహారంలో కానివ్వండి, అరెస్టుల వ్యవహారంలో కానివ్వండి, ఈ ప్రభుత్వము వెనకడుగు వేసింది, అనివార్యంగా వెనకడుగు వేయాల్సి వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డికి భయపడి కాదండి, జగన్మోహన్ రెడ్డి ఏదో ఢిల్లీ వెళ్ళాడు, ఆయనకెళ్ళి వీళ్ళు రాష్ట్రపతి పాలన పెట్టమంటే రాష్ట్రపతి పాలన పెడతారేమో అని భయపడి కాదండి. ఇక్కడ తెర వెనక జగన్మోహన్ రెడ్డి నడిపినటువంటి రాజకీయం అనేటువంటిది చాలా పక్కా ప్రణాళికతో బీజేపీతో పావులు కదిపారు. ఆ పావులు కదిపితే నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక ఉదాహరణ ఎగ్జాంపుల్, బీజేపీ జగన్మోహన్ రెడ్డికి హామీ ఇచ్చింది. ఏం హామీ ఇచ్చింది? ఈ ప్రభుత్వం మీ మీద అంత ముందుకెళ్ళదు అని నాకు తెలిసి ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు కూడా కళ్ళే వేశారు. మీకు ఇంకా ఇతర విషయాలు ఏమైనా కావాలంటే తీసుకోండి, ఈ విషయంలో మీరు ముందుకెళ్ళొద్దు అని. అది ఏంటో మీకు చెప్తాను. ఫస్ట్ ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి మీద నమోదైనటువంటి కేసు అండి ఆంధ్రప్రదేశ్లో. మొన్న ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. త్రిబుల్ ఆర్ను కొట్టినటువంటి కేసు, కస్టోడియల్ అంటే టార్చర్ మీద ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లు, వాళ్ళిద్దరు కూడా రెడ్ బుక్ లో ఉన్నారు. వాళ్ళిద్దరూ టార్గెట్, జగన్మోహన్ రెడ్డి టార్గెట్, వీళ్ళందరూ టార్గెట్ అయినప్పుడు ఆ కేసు పెట్టినప్పుడు దీనికి పర్మిషన్ కావాలి. ఎవరు కావాలి? కేంద్ర హోంమంత్రి అమిత్ షా పర్మిషన్ కావాలి, ఢిల్లీ పెద్దల పర్మిషన్ కావాలి. వెళ్ళారు, అడిగారు, నాకున్నటువంటి ఖచ్చితమైన సమాచారం చెప్తున్నాను, మీరు అరెస్ట్ చేయడానికి వీలు లేదని చెప్పారండి. అరెస్ట్ జరగలేదు. అందుకని వాళ్ళకేం బెయిల్ వచ్చినా అవి వచ్చినాయి వచ్చినా ఎప్పుడుకో వచ్చినాయి. మొన్న వచ్చింది సుప్రీంకోర్టులో విజయపాల్కి, అప్పుడు వరకు మీరు అసలు ముందస్తు బెయిల్కే ఒప్పుకోవాలి హైకోర్టు. కానీ ఎక్కడా కూడా అరెస్ట్. రఘురామకృష్ణరాజు ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తున్నాడు ముఖ్యమంత్రికి. ఏది అసలు వాళ్ళ ఐపీఎస్ సునీల్ కుమార్ మీరు టార్గెట్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, అతను సస్పెండ్ అన్న చేయండి, కనీసం అతన్ని అరెస్ట్ చేయండి అని మీరు ఎందుకు చేయట్లేదని ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తాను చంద్రబాబు నాయుడు. కానీ ఎక్కడ అరెస్టులు లేవు.
ఏమీ లేదు. ఎందుకు లేదయ్యా అంటే విషయం ఇదే. అందుకనే మీరు ఎక్కడా కూడా వాళ్ళని అరెస్ట్ చేస్తారు, వీళ్ళని అరెస్ట్ చేస్తారు, ఆ కేసులు ఈ కేసులు అన్నటువంటిది అంతా కూడా ఇవన్నీ కూడా మేమంతా కూడా చట్టబద్ధంగా వెళ్తున్నాము, రాజ్యాంగబద్ధంగా వెళ్తున్నాము. ఎవరైనా రాజ్యాంగబద్ధంగానే వెళ్ళాలి, రాజ్యాంగ వ్యతిరేకంగా రెడ్ బుక్ లో దాని ప్రకారంగా వెళ్ళటానికి లేదని మీకు కూడా తెలుసు. కానీ రెడ్ బుక్ లో ఉన్నాయన్ని లిస్టు తీసి ఇవన్నీ అరెస్టులు చేయాలంటే ఢిల్లీ వాళ్ళ నుంచి మీకు హైకమాండ్ నుంచి క్లియరెన్స్ కావాలి. ఆ క్లియరెన్స్ జగన్మోహన్ రెడ్డికి ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వైపు నుంచి వీళ్ళ ఇష్టారాజ్యంగా ఏదైనా తెలుగుదేశం
వర్మ గారు, మీరు బీజేపీ అభ్యర్థిని పెట్టినట్టయితే బాగుండేది, రెస్పాండ్ అయ్యావు.
మీరున్నారు కదండి, మీరున్నారు కదా.
వీళ్ళిద్దరూ అధికార పార్టీ కదండి.
మీ అసలు కాదండి పవన్ కళ్యాణ్ కాదండి.
బీజేపీ వాళ్ళని పెట్టినట్టయితే బాగుండేది.